అమెరికాలో కుక్క కాటుకు గురైన తెలుగు వ్యక్తికి 15 సంవత్సరాల తర్వాత పరిహారం అందింది. శోభనాద్రిగూడానికి చెందిన వెలమకన్ని కిషోర్ న్యాయ పోరాటం చేసి విజయాన్ని దక్కించుకున్నాడు. ఉద్యోగం కోసం అమెరికా వెళ్లిన కిషోర్ 2010లో రోడ్ ఐలాండ్లో అద్దె ఇంటి కోసం కార్లా అనే ఆమె ఇంటికి వెళ్లగా వారి పెంపుడు కుక్క కరిచింది. అయితే వైద్య ఖర్చులకు $600 ఇస్తానని కార్లా హామీ ఇచ్చింది. కానీ కార్లా మాట మీద నిలబడలేదు. ఇష్టమొచ్చినట్లు దుర్భాషలాడింది. దీంతో కిషోర్ వాషింగ్టన్ డీసీలో కోర్టును ఆశ్రయించారు. వాదనల అనంతరం అదే ఏడాది కోర్టు తీర్పు వెలువరించింది. వైద్య ఖర్చులు, న్యాయ ఖర్చులు, పరిహారం, వడ్డీ కలిపి $10,359 బాధితుడికి ఇవ్వాలని ఆదేశించింది. అయితే కార్లా ఐపీ పెట్టడం, ఇల్లు తనఖాలో ఉండడంతో పరిహారం రాలేదు. ఇటీవల ఆమె తన ఇంటిని విక్రయించగా కోర్టు ఆదేశాల మేరకు వడ్డీతో కలిపి $29,092.91 వచ్చాయి. లాయర్ ఫీజులు, ఇతర ఖర్చులు పోను తన ఖాతాలో $18,429.83 జమ అయ్యాయని కిషోర్ తెలిపారు.